Rumour. దీని స్పీడు రాకెట్ కంటే ఫాస్ట్గా ఉంటుంది. ఇది కొట్టే దెబ్బ పిడుగు శబ్దం కంటే బలంగా ఉంటుంది. ఇది ఎంత ప్రమాదకరమైంది అంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ న్యూస్ తెలియజేయడానికి పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. BBC, Sakshi, Andhra Jyothi, Eenadu, TV9, ఇలా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. కానీ మన పల్లెటూర్లలో ఇలాంటి న్యూస్ ఛానల్స్ అవసరం లేదు. అన్ని న్యూస్ ఛానల్స్ ఉంటాయి. ఆంధ్రజ్యోతి ఉంటుంది, TV9 ఉంటుంది, సాక్షి ఉంటుంది, TV5 ఉంటుంది, BBC channel ఉంటుంది, పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఆ న్యూస్ రిపోర్టర్ల కంటే మన న్యూస్ రిపోర్టర్లు ఇంకా చాలా బాగా చెప్తారు. రాత్రి ఎక్కడో అర్ధరాత్రి ఊరి చివర ఏదో ఒక సంఘటన జరిగితే ఉదయం తెల్లారగట్ల మొత్తం ఊరంతా వ్యాపించిపోద్ది. అంటే అంత మంచి రిపోర్టర్లో ఉన్నటువంటి వ్యక్తులు మన ఊర్లో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. విషయాలు ఎలా తెలుస్తాయో కూడా తెలీదు. అంటే అది ఫోన్ ద్వారా వెళ్తుందా, లేదంటే గాలి ద్వారా వెళ్ళిపోద్దా, లేదంటే ఇంక వేరే విధంగా ఎలా వెళ్తుందో తెలియదు. కానీ విషయం మాత్రమే తెలిపోద్ది. ఆ న్యూస్ ఏదో రూపంగా అంటారు కదా, న్యూస్ అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అనమాట. అలాగా ఆ ఒక్క సంఘటన ఎక్కడో జరిగితే ఆ ఊరు మొత్తం కూడా తెలిసి స్ప్రెడ్ అయిపోద్ది, 100% స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క TV9, ఒక్కొక్కరు ఒక్కొక్క సాక్షి, ఒక్కొక్కరు ఒక్కొక్క BBC channel అనమాట. మనోళ్ళు చెప్పాలంటే నిజంగానే మన వాళ్ళ కాలుగోటుకు కూడా సరిపోరు ఆ న్యూస్ రిపోర్టర్లు. ఒక్కోసారి అంత బాగా చెప్తారు మనోళ్ళు. నిజమా కదా? వాస్తవాలు ఇవన్నీ కూడా నేను చెప్పేది. అవి నిజాలా, అబద్ధాలా, వాస్తవాలా, అవాస్తవాలా ఇవేముండవు. ప్రచారాలు అయితే జరిగిపోతాయి. స్ప్రెడ్డింగ్ అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎంత ఫాస్ట్గా అవుతుంది అంటే దానంత ఫాస్ట్గా ఇంకేది అవ్వదు. వదినే నైటు రాత్రి అలా జరిగిందంట, అక్క ఆడ అలా పోయాడంటే అయ్యి బాబోయ్. ఈ నిజంగా ఏం చెప్తారమ్మా అసలు మాటలు. అసలు ఒక్కొక్కసారి వింటే నాకు బుర్ర పాడైపోద్ది. అరే ఎంత బాగా మాట్లాడతారా, ఎంత బాగా స్ప్రెడ్ చేస్తారా ఒక న్యూస్ని, లేదంటే ఒక రూమర్ని అని నాకు అనిపిస్తుంది. అది న్యూస్ కూడా కాదు, రూమరు. అసలు రూమర్ అంటే ఎలా స్ప్రెడ్ అవుద్ది అంటే అది అక్కడ జరిగింది ఒకటి, అక్కడ అయ్యింది ఒకటి, అవ్వబోయేది ఒకటి అని చెప్పడం వలన. చెప్పాలంటే అక్కడ జరిగిన దాని మీద వీళ్ళు మాట్లాడుకుంటున్నారు చూడండి, ఈ మాటలు స్ప్రెడ్డింగ్ వలన అక్కడ జరిగిన విషయం కాస్త ఇంకా ఎక్స్ట్రా డెకరేషన్స్ యాడ్ అయ్యి ఎక్స్ట్రాగా ఉప్పు కారం మసాలాలు అన్నీ అద్దించి బయటకు వదులుతారనమాట ఆ మాటల్ని. అంటే జరిగేది ఒకటి అవుతుంది, కానీ జనాల్లోకి వెళ్ళేది మాత్రం డిఫరెంట్గా వెళ్తుంది ఇంకోటి. ఒకరోజు ఒక ఊర్లో ఒక పెద్ద ఆయన దూరంగా ఒక నక్కను చూశాడంట.
ఆ నక్క దగ్గరికి వెళ్ళి, నక్క నక్క ఏమైంది ఈ మధ్యన ఊర్లోకి రావటం మానేసావు, ఎందుకు మీ వాళ్ళు ఎవరు కనిపించట్లేదు అని అడిగితే అప్పుడు నక్క పెద్ద ఆయనకు ఒక సమాధానం చెప్పిందంట. ఏం వస్తాం లేండి సార్, ఊర్లో గుంట నక్కలు ఎక్కువైపోయాయి, ఇంకా మాకెక్కడ చోటు ఉంటుందని అడిగిందంట. ఈ గుంట నక్కలు అనేవి ఎక్కడ ఉండవు, మన చుట్టూ మన చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మీ ఇంటి ముందు ఉంటుంది, మీ ఇంటి పక్కన ఉంటుంది, మీ ఇంటి వెనకాల ఉంటుంది. అందరూ గుంట నక్కలే. ఈ గుంట నక్కలకి ఏంటంటే ఎదుటి వాళ్ళ ఎమోషన్స్తో అనవసరం, నోరు ఉంది కదా అని చెప్పేసేసి ఒక మంచి అరుగు మీద కూర్చుని ముచ్చట్లు ఇట్టేస్తారన్నమాట సాయంత్రానికి. అంటే ఎలా చెప్పుకుంటారంటే, అచ్చి బాబోయ్ వాళ్ళ మాటలు నిజంగానే యథార్థాలు, అయ్యి బాబు ఇది నిజమా అని మనకే అనిపిస్తుంది. నేను ప్రాక్టికల్గా చూసాను, నేను అనుభవించి చెప్తున్నానండి ఈ మాటలు. నేను ఏది అనుభవించకుండా చెప్పట్లేదు ఈ మాటలన్నింటిని కూడా. నేను నా అంతటగా నేను నా స్వతహాగా అనుభవించి నా సిచ్యువేషన్స్ కూడా ఎన్నో అనుభవించి మీకు చెప్తున్నాను ఈ మాట. అంటే జరిగింది ఒకటి, కానీ వీళ్ళ ప్రచారం చేసేది ఒకటి అనమాట. మరి వీళ్ళకి అందులో సునకానందం ఉంటుందా లేదంటే ఇంకోటి ఏముంటుందో నాకు తెలియదు, కానీ మరి ఆ సునకానందం వలన చాలామంది జీవితాలు భవిష్యత్తు నాశనం అయిపోతుంది అక్కడ. అది వీళ్ళకి అనవసరం. సమయానికి ఆ సిచ్యువేషన్కి ఒక టాపిక్ దొరికిందా లేదా, మనం అది మాట్లాడుకున్నామా లేదా, దానివల్ల ఇంకొకటి బతుకు నాశనం అయిపోయిందా లేదా, ఇదే ఇంకా జనాల బ్రతుకు. ఒకటే చెప్తున్నాను ఫైనల్గా, మీరు ఎవరో చెప్పారని వినేయడం కాదు, కొంచెం విచక్షణ జ్ఞానంతో ఆలోచించి ఏది వాస్తవాలు ఏది అవాస్తవాలు అనేటువంటిది మీరు కూడా తెలుసుకుని నమ్మాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు వినేశారు, వాడేదో చెప్పాడు, ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మీ నుంచి ఆ మాట బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే నువ్వు ఆ విషయం చూడలేదు, నువ్వు ఆ విషయం డైరెక్ట్గా వినలేదు, వాడేదో చెప్పాడని వాడేదో విన్నాడు కదా అని చెప్పేసి నువ్వు కూడా గుడ్డెద్ది చేలో పడ్డట్టు బయటికి వెళ్ళిపోయి వదిలేయటం కాదు. మంచో చెడో అదంతా నీకు అనవసరం, తప్పులేదు, మంచి అయితే చెప్పు. ఒకవేళ ఈ విషయం వల్ల ఈ మాట వల్ల ఓ 10 మందికి మంచి జరుగుతుంది, 10 మందికి ఉపయోగం అనుకుంటే కనుక ఖచ్చితంగా నీ నోట్లో చదులు. అదే పనికిరాని విషయం అయితే, అరే అది నీకే పనికిరాదబ్బా, నీకే పనికిరాదు, ఇంకా 10 మందికి ఎందుకు ఉపయోగపడుద్ది? సో ఇదే విషయం నేను మళ్ళీ చెప్తున్నా, ఏదో చెప్తున్నారు కదా అని చెప్పేసి వినేయటం కాదు. రూమర్ అనేటువంటిది విషంతో సమానం. ఆ విషయం ఒక్కసారి బయటికి వెళ్ళిందంటే ఊరంతా పాకుపోద్ది. నేను మరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. సో ఈ విషయం చాలా సీరియస్గా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ని మన సర్కిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా share చేయండి. Thank you so much. నేను మీ దుర్గేష్. Keep smile. Bye.